To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ చాలా సీరియస్గా ఇంకా దీప అలాగే కాంచనకి జరిగిందంతా చెప్తాడు. ఆ మాట విన్న దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కాంచన అయితే ఇదేంట్రా నాన్న ఇలా జరిగింది అని వెనకాలనే మనం దీన్ని ఊహించకపోవడం తప్పమ్మా. అవును, మనం పడని వాళ్ళు, మనల్ని బాధ పెట్టాలనుకునే వాళ్ళు ఎన్నైనా చేస్తారు. ఇదిగో ఈ దీప చెప్పడం వల్లే నేను అక్కడ అంత సైలెంట్గా రావాల్సి వచ్చింది. లేకపోతే నేను అక్కడే నా నిర్ణయం తీసుకునేవాణ్ణి అని వెనకాలనే ఒక్కసారిగా దీప చాలా బాధపడుతుంది. ఇక కాంచన అంటే ఇప్పుడు ఏం చేస్తావురా కార్తీక్? ఏం చేస్తాను, సీఈఓగా రిజగ్నేషన్ చేస్తే ఆ లెటర్ని జోష్ణ చింపేసి మనం కలిసే పనిచేద్దాం బావా అంటుంది. చూద్దాం భవిష్యత్తు ఏం జరుగుతుందో దాన్ని బట్టే నా నిర్ణయం ఉంటుంది అని కార్తీక్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దీప చాలా బాధతో లోపలికి వెళ్తుంది. ఇక ఆ వెనకాలే కాంచన దీప ఆగు ఆగు దీప అని అంటూ ఉంటే ఇక దీప ఏంటమ్మా ఎందుకు నన్ను ఆపుతున్నారు? దీప జరిగిందంతా తలుచుకొని దీనికి నువ్వే బాధ్యురాలవని అనుకోవద్దు. నువ్వు ఏం చెప్పినా ఈ రెండు కుటుంబాల సంతోషం కోసమే చెప్తావని నాకు తెలుసు అని వెనకాలే లేదమ్మా, నా వల్ల కార్తీక్ బాబుకి ఇలా అందరి ముందు అవమానం జరగడం తట్టుకోలేకపోతున్నాను. అసలు కార్తీక్ బాబు నా మెడలో ఈ తాళి కట్టకపోయి ఉంటే, ఈ పెళ్లి జరగకపోయి ఉంటే ఈరోజు జోష్నని పెళ్లి చేసుకొని కార్తీక్ బాబు చాలా సంతోషంగా ఉండేవారు. ఆయనకి అన్ని చోట్ల గౌరవం దక్కేది. ఇదంతా నా వల్లే కదా అని వెనకాలే ఒక్కసారిగా కాంచన దీప ఆ దేవుడు రాసిన రాతని ఎవ్వరూ మార్చలేరు. దానికి నీ వైపు తప్పు వేసుకొని అనవసరంగా బాధపడద్దు. లేదమ్మా, ఇదంతా నా వల్లే. మీరెన్ని చెప్పినా సరే ఇదంతా నా వల్లే. ఇప్పుడు జోష్ణ సీఈఓ అయింది. ఇప్పుడు కార్తీక్ బాబుని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుందో తెలీదు. అలాగే కార్తీక్ బాబు ఇబ్బందులకి అవమానాలన్నిటికీ కారణం నేనే. నేనే అనేదాన్ని లేకపోయి ఉంటే కార్తీక్ బాబు జీవితం చాలా సంతోషంగా ఉండేది. ఇదంతా నా వల్లే. ఈ తప్పుకి ఖచ్చితంగా నేనే బాధ్యురాల్ని అని అంటూ ఉంటే ఇక కార్తీక్ క్లాప్స్ కొడుతూ సూపర్ దీప, చాలా కరెక్ట్గా చెప్పావు అని అంటాడు. ఇక కాంచన ఒరే కార్తీక్ ఏంట్రా నువ్వు? అవును మమ్మీ, మనం ఎన్ని చెప్పినా దీప ఒక్కసారి డిసైడ్ అయిందంటే ఆ మాట మీదే ఉంటుంది. ఆ రోజు కూడా అంతే కదా, శౌర్య నా దగ్గరే ఉంటానంటే బలవంతంగా తనని తీసుకువెళ్ళాలని చూసింది. ఇప్పుడు కూడా చూసావా, ఇదంతా తన వల్లే జరిగిందని తప్పంతా తన మీద వేసుకుంటుంది. కార్తీక్ బాబు అవును దీపా, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నది నా నిర్ణయం. అలాంటప్పుడు ఈ తప్పుకి నువ్వెందుకు బాధ్యురాలు అవుతున్నావు చెప్పు. ఒకవేళ తప్పు జరిగిందంటే అది నా వల్ల అవుతుంది. నేనే తప్పు జరగలేదనుకుంటుంటే నువ్వెందుకు పదే పదే ఆ మాట అనుకుంటున్నావు? నువ్వు ఇలా అనడం వల్లే వాళ్ళక్కడ నన్ను తప్పు చేసిన వాళ్ళ చూస్తున్నారు. అందరూ నన్ను వేలెత్తి చూపిస్తున్నారు. ఈరోజు జోష్ణ కానీ, మా తాతయ్య కానీ, మా అత్తయ్య, మా మావయ్య కానీ అలా మాట్లాడడానికి కారణం నువ్వు కాదు. ఆ ఇంటికి వెళ్ళి నీ ప్రమేయం లేకుండా నీ మెడలో నేను తాళి కట్టానని, ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదని నువ్వు చెప్పటం వల్లే కదా వాళ్ళందరూ అలా రెచ్చిపోతున్నారు. లేకపోతే ఈ గొడవలన్నీ ఉండేవి కాదు కదా. కార్తీక్ బాబు, అవును దీపా, నువ్వనేదానివి నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసిన రోజే సొసైటీలో నాకు కూడా గౌరవం ఉంటుంది. అలాగే నోర్లు ఎత్తేవారు కూడా నోరు మూసుకొని ఉంటారు. అవును దీపా, అంతేగాని ఏం జరిగినా దానికి తప్పు నువ్వే అని నీ మీద నువ్వే నిందలు వేసుకోవద్దు అంటూ కార్తీక్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దీప, కార్తీక్ బాబు అలా అనేసరి వెళ్ళారంటమ్మా. దీప, భర్త బాధలో ఉన్నప్పుడు ఓదార్చాల్సింది భార్యే. ఆ భార్యే బాధపడుతూ ఉంటే ఇక ఏ భర్త అయినా ఓదార్పు కోసం ఏం చేస్తాడు? దానికోసమే అలా కోపంగా వాడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి వాడికి ఓదార్పుని, ధైర్యాన్ని ఇవ్వు. ఈ బాధ్యత తీసుకోవాల్సింది కన్నతల్లిగా నేను కాదు, భార్యగా నువ్వే. కరెక్ట్గా చెప్పారక్క, చెప్పావు చెల్లి, కరెక్ట్గా చెప్పావు అని అనసూయ అంటుంది. అనసూయక్క, అవును చెల్లమ్మ, చాలా బాగా చెప్పావు. ఈ మట్టి మొహానికి ఎప్పుడు చూసినా ఇంట్లో వంటింట్లోకి వెళ్ళి ఏ వంటలో ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఇవి తప్ప ఇక ఇంకొక విషయం గురించి పట్టింపే ఉండదు. ఇలాంటి వృత్తి గురించి ఎందుకు ఆలోచించిద్ది? అంతే, దీని మొహం అంతా ఇలాగే ఉంటుంది. అత్తయ్య, అవునే, ఇలాంటప్పుడు కార్తీక్ బాబు పక్కన నిలబడి కార్తీక్ బాబుకి ధైర్యాన్ని చెప్పాలి. అలాగే ఆయన సంతోషానికి కారణం అవ్వాలి. కానీ నువ్వే ఇలా ఏడపు మొహం వేసుకొని తిరిగితే ఎవరు కార్తీక్ బాబుని పట్టించుకుంటారు? అత్తయ్య, కార్తీక్ బాబు ఏమీ బాధపడట్లేదు అని నీతో చెప్పాడా? మాట్లాడారు కదా. అయితే వెళ్ళు, వెళ్ళి కాసేపు ముచ్చట్లు పెట్టు, సంతోషంగా బయటికి వెళ్ళండి, కాసేపు ప్రశాంతంగా ఉండండి, అప్పుడు బాబు సంతోషంగా ఉంటాడు కదా అని అనసూయ అంటుంది. ఇక దీప అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. ఇంకా జోష్ణ అయితే పారిజాతాన్ని పట్టుకొని, గ్రానీ గ్రానీ, నాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉంది తెలుసా? ఒసేయ్ జోష్ణ, నువ్వు గిరగిరా తిప్పేస్తూ నన్ను ఇక్కడే చంపేసేలాగా ఉన్నావు. గ్రానీ, ఈ ఆనందంలో నువ్వు చచ్చిపోయినా నాకేం ప్రాబ్లం లేదు. జోష్ణ, ఏంటి ఆ మాటలు? అది కాదు గ్రానీ, బావ నా కింద పనిచేస్తాడు. ఈ జోష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇప్పుడు నేను సీఈఓని. ఇక బావ నా పక్కనే ఉంటాడు. ఈ ఒక్క ఛాన్స్ చాలు.
నేను బావని నా వైపు తిప్పుకోవడం కోసం. సూపర్ జోష్ణ, మనం అనుకోకుండానే ఆ దేవుడే నీకు ఈ అవకాశాన్ని ఇప్పించాడు మీ తాత రూపంలో. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఎలాగైనా మీ బావని దక్కించుకోవాలి. కార్తీక్ నీ చుట్టే తిరిగేలా చేసుకోవాలి. గ్రానీ, అదంతా నేను చూసుకుంటాను కదా. బావని ఎలా దక్కించుకోవాలో, బావ నా మెడలో ఎలా మూడు ముళ్ళు వెయ్యాలో, ఆ దీపని బావ జీవితంలోంచి ఎలా వెళ్ళగొట్టాలో అంతా ప్లాన్ చేసేశాను. ఇక ఈ జోష్ణ చక్రం తిప్పుతుంది గ్రానీ. సూపరే, అదే పని మీద ఉండు. ఎట్టి పరిస్థితిలోనూ బావని మాత్రం నేను వదులుకోను అని చెప్పి జోష్ణ అంటుంది. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. ఇక ఒక్కసారిగా జోష్ణ ఏంటా మాటలు అని వెనకాలే ఇక జోష్ణ నేనేం మాట్లాడాను మమ్మీ అని అంటుంది. ఏం మాట్లాడావా? కార్తీక్ని వదులుకోను అంటున్నావేంటి? పరిస్థితిలోనూ బావని మాత్రం వదులుకోను అంటున్నావేంటి? అంటే నువ్వు ఇప్పుడు కంపెనీ సీఈఓ అయింది కార్తీక్ కోసమా? చెప్పు. దానికోసమైతే మీ తాతయ్యతో ఇప్పుడే మాట్లాడి నిన్ను సీఈఓ కింద తీసించేస్తాను అని వెనకాలనే పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక జోష్ణ కూడా షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర, నేను మీ తాతయ్యతో నీ జీవితానికి ఏదో ఒక దారి చూపించాలని, నువ్వు కార్తీక్ని మర్చిపోయి పెళ్లి చేసుకోవాలని మాట్లాడితేనే మీ తాతయ్య ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ నువ్వు ఇప్పుడు కూడా కార్తీక్ని మర్చిపోను అంటున్నావు. మరి నేనేం చేయాలి జోష్ణ? మమ్మీ, నా మాటలు విని నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు. అవును, బావని ఎట్టి పరిస్థితిలోనూ వదలను అన్నాను. అంటే ఏంటి అర్థం? నేను సీఈఓగా కొత్తగా బాధ్యతలు తీసుకుంటున్నాను. ఈ విషయంలో బావ నాకు హెల్ప్ చేయాలి కదా. ఆ రకంగా నేను బావని ఎట్టి పరిస్థితిలోనూ వదలను అన్నాను. అన్నీ నేర్చుకుంటాను, నేను బెస్ట్ సీఈఓ అని అందరితో అనిపించుకుంటాను. అలా ఆ ఉద్దేశంతో అన్నాను మమ్మీ. అంతేగాని నేను బావ కోసం అక్కడికి వెళ్ళడం లేదు. అవును సుమిత్ర, జోష్ణ ఆ ఉద్దేశంతో అనలేదు. చూడు జోష్ణ, నువ్వు నిజంగా ఆ ఉద్దేశంతో అనకపోతే మొట్టమొదటిగా సంతోషించేది మీ అమ్మ మాత్రమే. సరేనా? నువ్వు ఇలాంటివేమీ ఆలోచనలు పెట్టుకోవద్దు. మీ తాతయ్య మీ నాని వెయిట్ చేస్తున్నారు, అందరం కలిసి భోంచేద్దామని, కిందకి రండి అని చెప్పి సుమిత్ర వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, అమ్మయ్య, మీ అమ్మ కనుక ఇప్పుడు నమ్మకపోయుంటే రచ్చరచ్చ చేసేది. గ్రాని, ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు ఎవ్వరికీ వినపడకూడదు, మనం చేసేవి ఎవ్వరికీ తెలియకూడదు. సరేనే జోష్ణ, నీతో ఒక విషయం చెప్పాలే. దేని గురించి? అదే మీ నాన్న మీ తమ్ముడు కాశీకి ఇప్పుడు నువ్వు సీఈఓ అయ్యావు కాబట్టి ఒక 2 కోట్లు ఇవ్వవే, వాళ్ళు సంతోషంగా ఉంటారు. పాపం వాడు ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఆటలతోనే కాలాన్ని గడిపేస్తున్నాడు. నా కొడుకుకి నీ తండ్రే కదే. గ్రాని, అనవసరంగా తండ్రి తమ్ముడు అంటూ వరుసలు కలపద్దు.
నాకు వాళ్ళు కూడా శత్రువులే. ఆ దీపతో చేతులు కలిపినందుకు వాళ్ళకి చిల్లి గవ్వ కూడా ఇవ్వన్న ఆస్తిలో. అవును అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం ఇదొకరిది ఎప్పుడు చూసినా కోపంతో ఉంటుంది. వాళ్ళేమో ఆ దీపని దీపక్క దీపక్క అంటూ తిరుగుతాడు. ఏంటో ఏదో ఒకటి చేసి వాళ్ళకి మాత్రం ఎంతో కొంత డబ్బుని జోష్నతో ఇప్పిస్తాను అని మనసులో అనుకుంటుంది. ఇంకా రాత్రి అవుతుంది. రాత్రి అయ్యేసరికి కార్తిక్ జోష్న ఇద్దరు కూడా ఇక కారులో ఇంటికి బయలుదేరుతారు. ఇక కార్తిక్ ఏమో జోష్నని వెళ్ళిపోమని చెప్పగానే, అదేంటి బావా, ఇదేంటి నువ్వు వెళ్లకుండా నన్ను వెళ్ళిపోమంటున్నావు? అది నా కార్ టైర్ పంచర్ అయినట్టుంది జోష్న, నేను చూసుకోలేదు, నేను ట్యాక్సీని బుక్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళు. అయ్యో బావా, అలా అంటావేంటి? నేను ఆ మాత్రం నీకు హెల్ప్ చేయలేనా? నువ్వు నాకు ఉదయం నుంచి అన్ని విషయాల్లోనే హెల్ప్ చేస్తున్నావు, అలాంటప్పుడు నేను నిన్ను కనీసం డ్రాప్ కూడా చేయలేనా ఏంటి? రా, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పేసి కార్తీక్ని బలవంతంగా జోష్న కారులో కూర్చోబెట్టుకుని ఇక ఇంటికి తీసుకెళ్తుంది. ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇక కార్ దిగి, thanks జోష్న, బావా నేను నీ మరదల్ని, ఇలాంటి ఫార్మాలిటీస్ మన మధ్య ఉండకూడదు అని చెప్పి కార్తీక్ ఇక కిందకి దిగుతూ ఇక అక్కడే పూలు అమ్ముతున్న ఒక ఆమె దగ్గరికి వెళ్తాడు. ఇక కారులో ఉన్న జోష్న అయితే, బావా ఈరోజు నేను నీ ఇంటి వరకు వచ్చాను, రేపు నేను నీ ఇంట్లో కూడా అడుగు పెడతాను, నీ జీవితంలోకి కూడా వస్తాను. అవును బావా, ఆ దీపని నీ జీవితంలో లేకుండా చేస్తాను అని అనుకుంటూ ఇక జోష్న బావేంటి వెనక్కి వెళ్తున్నాడు అని చెప్పి విండోలోంచి మిర్రర్లోంచి చూస్తుంది. అప్పుడే కార్తీక్ అక్కడ ఉన్న మల్లెపూల బుట్ట దగ్గరికి వచ్చి మల్లెపూలు ఇమ్మంటాడు. ఒక్కసారిగా జోష్న అది చూసి షాక్ అయిపోతుంది. ఇక ఆ మల్లెపూలను తీసుకొని కార్తీక్ బ్యాగ్లో పెట్టుకుని లోపలికి వెళ్తాడు. ఇక జోష్న, బావేంటి ఆ దీప కోసం మల్లెపూలు తీసుకెళ్తున్నాడు అంటే బావా కలిగా ఆ దీపతో, ఛీ, నేను ఇదంతా నమ్మలేకపోతున్నానే, బావకి దీప మీద ఇలాంటి ఉద్దేశం ఉందా? అయినా ఆ దీప సిగ్గు లేకుండా బావతో కాపురం చేస్తుందా? నమ్మలేకపోతున్నానే, నో, అలా జరగకూడదు అని జోష్న ఇక కోపంగా వెళ్ళిపోతుంది. ఇంతలోకి దీప కార్తీక్ ఇంకా ఇంటికి రాలేదని కార్తీక్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కాంచన అనసూయ, చూసారా అమ్మా, దీప ఎప్పుడూ లేంది గుమ్మం దగ్గర నుంచొని కార్తీక్ బాబు కోసం ఎలా ఎదురు చూస్తుందో చూస్తున్నాను అక్క, దీపలో చాలా మార్పు వచ్చింది. అవును చెల్లమ్మ, దీపలో చాలా మార్పు వచ్చింది. ఈ మార్పు ఇంకా రావాలి, అప్పుడే వాళ్ళిద్దరూ దగ్గరవుతారు అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోకి కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగానే దీప, కార్తీక్ బాబు ఏంటి ఇంత ఆలస్యమైంది, ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు?
వర్క్ ఎక్కువగా ఉందా, లేదంటే జోష్ణ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా, ఏమైంది కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా అన్ని ప్రశ్నలు నువ్వే అడిగావు, సమాధానాలు నువ్వే చెప్పావు, మరి నేనేం చెప్పాలి? చెప్పండి కార్తీక్ బాబు, మీరు ఆలస్యంగా వచ్చేసరికి కంగారు పడ్డావా? ఆఫీస్లో కొంచెం లేట్ అయిందిలే, జోష్నకి సీఈఓ కొత్త కదా, తనకి చాలా డౌట్స్ ఉన్నాయి, వాటన్నిటిని వెరిఫై చేసి తనకి చెప్పేటరికి ఈ టైం అయింది, సరేనా? సరే కార్తీక్ బాబు, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యండి, నేను మీకు భోజనాన్ని వడ్డిస్తాను. నువ్వు తిన్నావా దీపా? లేదు కార్తీక్ బాబు. సరే ఇద్దరికి వడ్డించు, నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను. సరే బాబు అని వెనకాలనే దీపా, ఏంటి బాబు? ఇదిగో అంటూ మల్లెపూల సంచిని ఇస్తాడు. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతూ, కార్తీక్ బాబు, దీప అంటే దారిలో వస్తుంటే ఒక ఆమె ఈ మల్లెపూలు తీసుకెళ్ళండి బాబు, మీ భార్యకిస్తే సంతోషపడుతుంది, తీసుకెళ్ళండి అంది. నాకు ఇష్టం లేదు, కానీ అక్కడ అందరూ కూడా తీసుకుంటున్నారు, బాగోదని నీకోసం నేను తీసుకొచ్చాను. కార్తీక్ బాబు పర్వాలేదు, మీరు వెళ్ళి రెడీ అయ్యండి అంటూ దీప ఆ మల్లెపూల్ని తీసుకుని వెళ్ళి ఇక ఆ మల్లెపూల్నే చూస్తూ ఇక కార్తీక్ని గుర్తు తెచ్చుకొని ఆ మల్లెపూల్ని జడలో పెట్టుకుంటుంది. ఇక ఒక్కసారిగా కాంచన అనసూయ దొంగచాటుగా ఇది చూసి చాలా ఆనందపడిపోతారు. ఇక జోష్ణ కూడా గుమ్మం దగ్గర నుంచొని వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇక ఒక్కసారిగా, బావా ఆ దీపకి మల్లెపూలు ఇవ్వడానికి ఇంత అబద్ధం ఆడతావా? చెప్తా నీ పని. ఆ దీపకి రేపు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను. ఇక నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయాల్సిన రోజు వచ్చేసింది బావా అంటూ కోపంగా జోష్ణ వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి జోష్ణ కోసం సుమిత్ర అలాగే శివనారాయణ, పారిజాతం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే జోష్ణ ఇంటికి వస్తుంది. రాగానే సుమిత్ర, జోష్ణ ఇంత టైం అయిందేంటి? నువ్వు ఇంత టైం వరకు ఏం చేస్తున్నావు? అది మమ్మీ బావా. ఏంటి నువ్వు ఆ కార్తీక్ గడింటికి వెళ్ళావా అని శివనారాయణ అంటాడు. లేదు తాత, బావకారు ట్రబుల్ ఇచ్చింది, అందుకే బావని డ్రాప్ చేసి వచ్చాను. నువ్వేమీ ఆ కార్తీక్కి డ్రైవర్వి కాదు, నువ్వు జోష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సీఈఓవి, వాడికి నువ్వు హెల్ప్ చేయడం ఏంటి? వాడు ట్యాక్సీలోనే ఎందులోనే వెళ్ళేవాడు కదా. తాత ఎంత కాదనుకున్నా బావా. ఇక సుమిత్ర, సరే సరే భోజనం టైం అవుతుంది, భోంచేద్దురా జోష్ణ. లేదు మమ్మీ, నాకు ఆకలిగా లేదు, నేను బావతో కలిసి అక్కడ ఫుడ్ తినేశాను. ఏంటి కార్తీక్తో కలిసి ఫుడ్ తిన్నావా? ఏంటి ఇది పెద్ద తప్పులా మాట్లాడుతున్నారు? ఆ రెస్టారెంట్ మందే కదా, అక్కడ ఫుడ్డే తిన్నాం, ఇప్పుడేమైంది అంటూ జోష్ణ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా జోష్ణ వెనకాలే వెళ్ళి, ఏమైంది జోష్ణ, ఎందుకు అలా ఉన్నావు? మీ బావతో కలిసి పనిచేయడానికి వెళ్తున్నానని పొద్దున్న ఎంత సంతోషంగా వెళ్ళావు? వెళ్ళాను గ్రాని, వచ్చే వరకు కూడా ఆ సంతోషంతోనే ఉన్నా, కానీ బావ నా సంతోషంలో నిప్పులు పోశాడు. ఏం చేశాడే? ఆ దీపకి మల్లెపూలు తీసుకెళ్ళి ఇచ్చాడు.
పెళ్ళైన వాడు ఎవడైనా ఆ పని చేస్తాడు కదా, వీడు ఎంతైనా మగాడే కదా. లేదు గ్రాని, ఆ దీప బావని మార్చేసేలోపే నేను బావతో మూడు ముళ్ళు వేయించుకోవాలి. మరి ఎలాగే ఒక్క రోజులోనే కార్తీక్ నీ వాడెలా అయిపోతాడు? అవుతాడు గ్రాని. రేపు నేను వేసే ప్లాను, నేను వేసే అడుగు బావని నా మెళ్ళో మూడు ముళ్ళు వేసేలా చేస్తుంది. అలా వేసినా మీ తాత ఊరుకోడు కదే. ఊరుకుంటాడు. తాతే నా మెళ్ళో బావతో మూడు ముళ్ళు వేయిస్తాడు, చూస్తూ ఉండు. అంటే ఏం చేయబోతున్నావే జోష్నా? ఏ ఆడపిల్ల చేయని పని చేస్తున్నాను గ్రాని, బావ కోసం నేను ఏదైనా చేస్తాను అంటూ జోష్ణ అంటుంది. పారిజాతానికి చాలా భయం వేస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాంచన అలాగే అనసూయ దీప కార్తీక్ల గది బయటే నుంచుని ఉంటారు. అప్పుడే దీప రూమ్ నుంచి బయటికి వస్తుంది. రాగాలే అనసూయ, అదుగోమ్మా వచ్చింది దీప. ఏ దీప, ఏంటే తల్లో అన్ని మల్లెపూలు? నువ్వు మల్లెపూలు రాత్రి పెట్టుకోలేదే, ఈ మల్లెపూలు అది అది అమ్మా అంటూ దీప సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఇక కాంచన అనసూయ చాలా సంతోషపడతారు. ఇక దీప మాత్రం ఏమీ మాట్లాడకుండా టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో, దీప రౌడీ రాత్ర ఆ ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పింది, ఈరోజు ఈవినింగ్ త్వరగా వస్తాను, ఎగ్జిబిషన్కి వెళ్దాం. సరే కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్ రెస్టారెంట్కి బయలుదేరతాడు. ఇక జోష్ణ కూడా రెస్టారెంట్కి వస్తుంది. ఇక జోష్ణ, బావా నిన్న కావాలని నీ కార్ టైర్ని పంచర్ ఎలా చేశాను, ఎందుకంటే మన ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేద్దామని. ఈరోజు నేను నీ లైఫ్ని నా లైఫ్లో సొంతం చేసుకోబోతున్నా. అవును బాబా అని చెప్పేసి ఇక జోష్ణ ఏమో ఏదో ఫోన్ చేసి, గుర్తుంది కదా నేను చెప్పినట్టు చేయండి అని అంటుంది. ఇక కార్తీక్ అలాగే జోష్ణ ఇద్దరు కూడా ఆ రెస్టారెంట్కి వచ్చి ఇక అక్కడ ఉన్న వాటన్నిటిని కూడా చెక్ చేస్తూ ప్రతి ఫుడ్ ఐటెం గురించి చెప్తూ ఉంటారు. ఇక అలా చెప్తూ ఉంటే ఇంతలోకి కార్తీక్, చూడు జోష్ణ, ఈ ఫుడ్ ఐటమ్స్లో క్వాలిటీని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించకూడదు, అలాగే ప్రతిదీ మనం చెక్ చేసుకోవాలి, ఇక అలాగే ప్రతి ఐటెం వెనక ఉండే విషయాల్ని తెలుసుకోవాలి, సరేనా? ఇక మన ఎంప్లాయీస్ ముఖ్యంగా మనం వాళ్ళని బాగా చూసుకోవాలి. ఒక్క చెఫ్ రాకపోయినా ఆ రోజు మన వెరైటీస్ అన్నీ కూడా తగ్గించేయాల్సి వస్తుంది, అప్పుడు మన రెస్టారెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి ఎంప్లాయీస్ ఇంపార్టెంట్ అంటూ కార్తీక్ ఇక ప్రతిదీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక జోష్ణ కార్తీక్ అలా చెప్తూ ఉంటే చూస్తూ ఉండిపోతుంది. జోష్ణ ఆ బావా అని అంటుంది. ఇక మధ్యాహ్నం అవుతుంది. ఇద్దరు కలిసి లంచ్ చేస్తారు. ఇక కార్తీక్ అయితే దీప కట్టిన క్యారేజీ తింటాడు. ఏం బావా, మన రెస్టారెంట్ కన్నా నీకు దీప వండిన ఫుడ్డే ఇష్టమా? అవును, కావాలంటే నువ్వు కూడా ట్రై చేయి, దీప చేతి అమృతం ఎలా ఉంటుందో అని కార్తీక్ పొగుడుతూ ఉంటే జోష్నకి కోపం వస్తుంది. ఇక జోష్ణ, ఈవినింగ్ నాకు పనుంది, నేను బయటకు వెళ్ళాలి, నేను 5 o'clock కల్లా వెళ్ళిపోతాను. అదేంటి బావా, ఈవినింగ్ నాకు ఎంప్లాయీస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానన్నావు కదా, అది మన మేనేజర్ చెప్తాడు అని వెనకాలనే జోష్నకి కోపం వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకొని ఇక కార్తీక్తో మాట్లాడుతూ ఇక అంతా చేస్తూ ఉంటే కార్తీక్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతూ ఉంటే అప్పుడే రెస్టారెంట్ దగ్గరికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ వస్తారు. మీ దగ్గర ఫైల్స్ అన్నీ కూడా కరెక్ట్గా లేవని, మీరు ట్యాక్స్ పే చేయట్లేదని చెప్తారు. ఒక్కసారిగా కార్తీక్, లేదు మేము ట్యాక్స్ అన్నీ కూడా కరెక్ట్గానే కట్టాము, మీకేమీ డౌట్ లేదు, కావాలంటే చూడండి అంటూ కార్తీక్ ఇక జోష్నతో కలిసి అన్ని ఫైల్స్ని చూపిస్తూ ఉంటే జోష్న, బావా ఇదంతా నా ప్లానే అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ కోసం దీప అలాగే శౌర్య ఎదురు చూస్తారు. ఏంటి రౌడీ, మీ నాన్న కోసం చూస్తున్నావా? ఒకసారి ఫోన్ చెయ్యి, అప్పుడు మీ నాన్నే ఏ టైంకి వస్తాడో చెప్తాడు అని వెనకాలనే శౌర్య ఫోన్ చేస్తుంది. కానీ కార్తీక్ లిఫ్ట్ చేయడు. ఇక ఒక్కసారిగా శౌర్య లిఫ్ట్ చేయట్లేదు అని ఫీల్ అవుతుంది. దీప నువ్వు ఫోన్ చెయ్యి, కార్తీక్ లిఫ్ట్ చేస్తాడేమో అని వెనకాలనే ఇక దీప కూడా కార్తీక్కి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంతలోకి అప్పుడే జోష్న కార్తీక్ ఫోన్ని చూస్తుంది. దీప, కార్తీక్ కోసం ఫోన్ చేస్తున్నట్టున్నావుగా, చెప్తా నీ పని అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఏంటి దీప, బావ కోసం ఫోన్ చేసినట్టున్నావు? జోష్న, కార్తీక్ బాబుకి ఫోన్ ఇవ్వు. కార్తీక్ ఇప్పుడు బావ నాతోనే ఉన్నాడు, బావ చాలా బిజీ, నేను బావ ఇప్పుడు రొమాంటిక్ మూడ్లో ఉన్నాం, ఫోన్ ఇవ్వడం చాలా కష్టం, నీ ఫోన్ కాల్ వస్తే నన్నే అటెండ్ చేసి కట్ చేయమని చెప్పాడు, బాయ్ దీప అంటూ జోష్న కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. జోష్న మాటలు వింటుంటే ఏదో చేస్తుంది అనిపిస్తుంది. కార్తీక్ బాబుని ఎలా అయినా కాపాడాలి అని ఇక దీప, అమ్మా నేను రెస్టారెంట్ దగ్గరికి వెళ్తాను, దీప నువ్వు ఇప్పుడు అక్కడికి? లేదమ్మా చాలా ఆలస్యమైంది, నేను కార్తీక్ బాబు దగ్గరికి వెళ్ళేసి వస్తాను అంటూ దీప ఇక రెస్టారెంట్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇంతలోకి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జోష్న, బావా నువ్వు త్వరగా వెళ్దామనుకుంటే 10 అయిపోయింది టైము, పద ఇక వెళ్దాము. సరే జోష్న, నాకు కొంచెం వాటర్ కావాలి. బావా వాటర్ ఎందుకు, చల్లగా నీకోసం జ్యూసే తీసుకొచ్చాను, తాగు అని చెప్పి జోష్న ఇక జ్యూస్ని ఇస్తుంది. ఇక కార్తీక్ ఆ జ్యూస్ని తాగుతాడు. అలా తాగి ఇక బయలుదేరదామని బయలుదేరుతూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్కి కళ్ళు తిరిగితే ఇక జోష్న ఆ జ్యూస్లో మొత్తం మంది కలిపి ఉంటుంది. ఇక కార్తీక్ కళ్ళు తిరుగుతున్నాయేంటి అని చెప్పేసి పడిపోబోతుంటే జోష్న ఇక కార్తీక్ని పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తుంది. బావా ఇక నువ్వు నా సొంత అయినట్టే, ఈ దెబ్బతో ఇక నువ్వు నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తావు. అవును, ఈ పొజిషన్లో మన ఇద్దరిని ఉదయం చూస్తే అందరూ ఇక మన పెళ్లి గురించి ఆలోచిస్తారు అని జోష్న ఇక కార్తీక్ని బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా ఇక కార్తీక్ పక్కన పడుకోబోతూ ఉంటే అప్పుడే అక్కడికి దీప వస్తుంది. జోష్న చంప పగలగొడుతుంది. నాకు తెలుసు నువ్వు ఇలాంటిదేదో చేయబోతున్నావని, అందుకే ఇక్కడికి వచ్చాను. కార్తీక్ బాబుతో ఇలాంటి వేషాలు వేస్తే చంపి పాతరేస్తాను. కార్తీక్ బాబు, కార్తీక్ బాబు అంటూ దీప కార్తీక్ని నీళ్ళు మొహం మీద చుమ్మి ఇక అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.